ఏకంగా ప్రభుత్వ ఆర్టీసీ బస్సునే చోరీ చేసిన బడా దానికి దొంగలు. ఆర్టీసీ బస్సునే ప్రభుత్వ ఆర్టీసీ బస్సునే దోరి చోరీ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి మద్యం సేవించి నిర్మల్ ఆర్టీసీ డిపోకు చెందిన బస్సును దొంగిలించేందుకు విఫలయత్నం చేసి వ్యవహ చేసిన వ్యవహారం రాత్రి నిర్మల్ పట్టణంలో చోటు చేసుకుందనమాట. నిర్మల్ పట్టణంలోని ఆర్టీసీ డిపోలో ఉన్న ఆర్టీసీ బస్సులోకి దూకి వచ్చిన బస్సు స్టార్ట్ చేసుకొని వెళ్తూ ఉండగా చూసిన సిబ్బందిని మోటార్ సైకిల్పై వెంబడించి మరి ఇక్కడ సోఫీనగర్ వద్ద పట్టుకున్నారనమాట. దొంగిలించిన వ్యక్తి బస్సును తీసుకువెళ్తున్న సమయంలో సోఫీనగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. అప్పటికే ఆర్టీసీ సిబ్బంది అక్కడికి చేరుకొని బస్సును అయితే స్వాధీనం చేసుకుని దొంగిలించిన వ్యక్తిని అయితే పోలీసులకు అయితే అప్పచెప్పారు. విచిత్రం ఏంటంటే ఇక్కడ బస్సు ఉన్న బస్సుని డైరెక్ట్గా వచ్చి అయితే వేసుకుని అయితే పట్టుకుని వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. తీసుకొని వెనకాల అయితే సిబ్బంది అయితే పరిగెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి బస్సును ప్రభుత్వ ఆస్తిని బస్సునే దొంగిలించడం అయితే జరిగింది. ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.